హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మన బుజ్జమ్మ ట్రైన్లో చేసే అల్లరేంటో చూసేద్దామా? చూడండి, ఇంట్లో ఎన్ని ఆట వస్తువులు ఇచ్చినా ఒక్కటి కానీ ముట్టుకొని మన బుజ్జమ్మ ట్రైన్లో ఏ గతి లేక తన గిలకనే పట్టుకొని ఆడుకుంటుంది. దీంతోనే ఆడుకోవాలా, ఇంక నాకు వేరే దారే లేదా అన్నట్టుగా వాళ్ళ డాడీతో ఆడుతుంది. ఇంట్లో మనం ఎన్ని ఆట వస్తువులు ఇచ్చినా కానీ గ్లాసులు, గిన్నెలు వాటితోనే పని మన బుజ్జమ్మకి ఎప్పుడు కదా. చూడండి ఎట్లా చూస్తుందో నేను వీడియో తీస్తున్నా అని. ఇక చూడండి, గిలకతో ఆట అయిపోయింది. నెక్స్ట్ వాళ్ళ అమ్మమ్మ పైన పడింది. తల్లో నేను ఇస్తే వద్దనకుండా పెట్టుకున్న రోజా పువ్వుని ఎట్లా తీసి చీరేద్దామా అన్నట్టు చూస్తుంది. నవ్వు చూడండి, దొంగ నవ్వు బుజ్జమ్మ. ఇంకోవైపు వాళ్ళ డాడీ ఉయ్యాలు ప్రిపేర్ చేసేస్తున్నారు. ఎందుకంటే మన బుజ్జమ్మ ఉయ్యాలు లేనిదే అస్సలు నిద్రపోదుగా. ఎంత నిద్రైనా రానివ్వండి, ఏడుస్తూనే ఉంటుంది తప్ప ఒడిలో కానీ భుజంపై కానీ అమ్మ పక్కలో కానీ పడుకునే అలవాటే లేదు అస్సలు. ఇంకందుకే ట్రైన్లో కూడా ఉయ్యాలు రెడీ చేసేసుకున్నాను. వెంటనే ఉయ్యాల్లో వేసేసాడు. Actually seven to eight hours journey కదా, మొత్తం షూట్ చేయలేకపోయాను. అక్కడక్కడ చిన్న చిన్న తన అల్లర్లు ఆటలు షూట్ చేశాను. చూడండి, పడుకునే ఐదు నిమిషాలు కూడా కాలేదు, లేచి ఎట్లా చూస్తుందో బుజ్జి తల్లి. ట్రైన్ కాదు ఇల్లు కాదు, మాకు ఏదైనా ఒకటే, ఐదు నిమిషాలు నిద్రపోయేదే ఎక్కువ అంటుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్ బ్యాగ్ వేసేసుకుంది. ఏంటమ్మా నేనైనా ఇంత బరువు లేను, నా కోసం నువ్వు రెడీ చేసిన హ్యాండ్ బ్యాగ్ మాత్రం అంత వెయిట్ ఉంది అంటుంది. ఇకపోతే సరే ఆ గ్రిల్స్ దగ్గర నిల్చోమా, ఒక ఫోటో స్టిల్ ఇవ్వు బాగుంటుంది తీయమని వాళ్ళ డాడీకి చెప్తుంటే తనేమో అట్లా కుదరదమ్మా, అక్కడ ఉన్న గ్రిల్స్ అన్నీ నాకు కావాలి నాకేస్తా అంటుంది. ఇక్కడ అద్దంలో ఇంట్లో ఫ్రిడ్జ్లో ఎప్పుడూ చూసుకొని తన అందాన్ని మురిసిపోతూ ముద్దులు పెట్టుకుంటుంది కదా, ఇంకా ట్రైన్లో కూడా అదే అలవాటుగా అద్దంలో చూసి ముద్దు పెట్టుకోబోతుంది. కానీ అక్కడ చాలా డస్ట్ ఉంటుంది కదా అద్దానికి, దాని కారణంగా ఇంకా వాళ్ళ అమ్మమ్మ గారు దాన్ని డైవర్ట్ చేయడానికి గాజిస్తూ బ్యాంగిల్ ఇస్తూ ఇటు తీసుకొస్తున్నారు. ఇంకా అది తీసుకుంది, తీసుకొని అవతలకి విసిరేసింది అనుకోండి. ఇలా ఒకటి రెండు కాదండి, చాలా చేసింది ట్రైన్లో. బాగా టైంపాస్ అయింది మాకు.